ఓకే, ఇప్పుడు ఒక యాక్టివిటీ చేద్దామా? ఇక్కడ మన సుమతికి గంతలు కట్టాము కదా, నేను ఇక్కడ కొన్ని వస్తువులు పెట్టాను. వాటిని మన సుమతి కనుక్కుంటుందో లేదో చూద్దాం, ఓకేనా? ఓకే, ఫస్ట్ మీరు చెప్పొద్దు,
ఇందాక ఇక్కడ ఉంటే కరెక్ట్గా
ఇది టచ్ చేసి ఇదేంటో చెప్పు, పట్టుకో.
Duster madam.
ఏంటి?
Duster madam.
కరెక్టేనా అమ్మాయి చెప్పింది? దేనికి యూజ్ చేస్తాం దీన్ని?
బోర్డు తుడపడానికి మేడం.
దేనికి యూజ్ చేస్తాము?
బోర్డు తుడపడానికి.
వెరీ గుడ్, క్లాప్స్ కొట్టండి. Very good. Next ఇది టచ్ చేసి ఏంటో చెప్పు.
Chalk piece madam.
Chalk piece కరెక్టేనా? దేనికి యూజ్ చేస్తాం చాక్ పీసు?
బోర్డు మీద రాయడానికి మేడం.
వెరీ గుడ్, కరెక్ట్ చెప్పింది కదా, క్లాప్స్ కొట్టండి. నెక్స్ట్ ఇది టచ్ చేసి ఏంటో చెప్పు.
Cup madam.
కరెక్టేనా అమ్మాయి చెప్పింది? అమ్మాయి అన్ని కరెక్ట్ చెప్తుంది రే, కనిపిస్తుందేమో. ఇవన్నీ ఫింగర్స్?
5 మేడం.
మీరు కరెక్ట్ చెప్పింది రే. ఇవి?
10 మేడం.
ఇవి ఇవి ఎన్ని ఫింగర్స్?
కనబడాలి మేడం. 6 మేడం.
ఇవి?
4 మేడం.
కనిపించలేదు. ఇదేంటి నాన్న, ఇది చెప్పు. ఇది టచ్ చేసి ఏంటో చెప్పు.
Cup madam.
Cup. Cup దేనికి యూజ్ చేస్తాము?
టీ దానికి మేడం.
వెరీ గుడ్, క్లాప్స్ కొట్టండి. ఇది టచ్ చేసి ఏంటో ఇది చెప్పు.
Book madam.
Book. Book దేనికి యూజ్ చేస్తాము?
రాయడానికి మేడం.
వెరీ గుడ్, క్లాప్స్ కొట్టండి. ఇది టచ్ చేసి ఏంటో చెప్పు.
Plate madam.
Plate, very good. దేనికి యూజ్ చేస్తాం ప్లేటు?
అన్నం తిననీకి మేడం.
Very good. ఏంటిది?
Glass madam.
Glass. Glass దేనికి యూజ్ చేస్తాము?
రాగి తాగడానికి మేడం.
రాగి జావకు ఒకటేనా? ఏం తాగవా? ఏం తాగరా గ్లాస్లో? ఏం తాగుతారు? Very good. ఇంకా?
Tea madam.
ఇంకా?
సొంటి కాఫీ మేడం.
సొంటి కాఫీ. ఇంకా జ్యూస్ తాగరా?
Coffee.
Very good. ఇదేంటి?
Bottle madam.
Bottle, very good. దేనికి యూజ్ చేస్తాం బాటిల్?
నీళ్ళు తాగడానికి మేడం.
Very good. ఇదేంటి?
Slate madam.
Slate. Slate దేనికి యూజ్ చేస్తాము?
రాసుకోనికి మేడం.
వెరీ గుడ్, క్లాప్స్ కొట్టండి నాన్న, చాలా చక్కగా చెప్పింది కదా అమ్మాయి. Very good.